ఈ స్టెమ్ కూడా చాలా సన్నగా ఉంటుంది కాబట్టి సన్నగా రోల్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, యాక్చువల్లీ ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు ఈ క్లేతో ఇలా తయారు?
ఈ క్లే ఫ్లవర్స్ నేను నేర్చుకున్నానండి నా ఫ్రెండ్ దగ్గర. She is from Thailand actually.
Okay, So almost stem కూడా మనకి రెడీ అయిపోయింది.
ఈ స్టెమ్ మధ్యలో కూడా ఎక్కడైనా క్రాక్స్ కనిపిస్తే మనం వాటర్తో కొద్దిగా సాఫ్ట్ చేసుకోవచ్చు. నేను
ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆరడానికి జస్ట్ నార్మల్గా ఒక 1-2 అవర్స్ సరిపోతుందంటారు?
2 అవర్స్ సరిపోతుందండి, సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే అంజలి, కంప్లీట్ అయిపోయిన ఫ్లవర్ చూడండి.
చాలా న్యాచురల్గా ఉందండి. ఎస్పెషల్లీ దీనికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ పెటల్స్ మీరు ఏదైతే ఇచ్చిన వే ఏదైతే ఉందో that's really so natural.
అవునండి,
Okay, so ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు కావాలంటే కింద కూడా ఇంకా దీనికంటే కొంచెం పెద్ద సైజ్ లీవ్స్ అరేంజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే
ఓకే, ఇలా కంప్లీట్ చేసి చాలా ఫ్లవర్స్ చేసి తీసుకొచ్చాను నేను.
ఓకే షూర్.
ఒకసారి అవి చూద్దాం. అంజలి, నేను ఇంట్లో రెడీ చేసి తీసుకొచ్చిన ఫ్లవర్స్ చూద్దాం.
ఓకే అండి. సో డిఫరెంట్ కలర్స్తో మీరు రెడీ చేసి తీసుకొచ్చారు.
అవునండి,
మరి ఈ ఫ్లవర్స్ same material?
ఈ ఫ్లవర్స్ చేమంతి అండి, గతంలో మనం నేర్చుకున్న ఫ్లవర్సే అండి ఇవి, క్రిసాంతిమం.
Okay okay. So ఈ ఫ్లవర్స్ కాంబినేషన్ కూడా చాలా న్యాచురల్గా ఉందండి.
అవునండి,
సో ఫైనల్ ఇప్పుడు ఈ లీవ్స్ ఏదైతే మీరు పైన ఇక్కడ ఇచ్చారో కింద ఇంకోటి ఎక్స్ట్రా ఇందాక మీరు అన్నట్టు చేశారు, చాలా బాగుందండి.
అవునండి, ఎక్స్ట్రా అదే.
చైతన్య గారు, మరి మా సకులందరి కోసం చాలా మంచి ఐటెం చేసి చూపించారండి. Thank you so much.
Thank you Anjali.
సఖులు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి షాపింగ్కి బయలుదేరామని చెప్పాను కదా. ఎలాగూ కొనే ఉద్దేశం మాకు లేదు కాబట్టి ఏ షాప్ అయితేనేంటి అంటూ మొదట వజ్రాల నగల దుకాణంలోకి వెళ్ళామండి. కాసేపు ఆ నగల డిజైన్స్ని, ఖరీదుని అడిగి తెలుసుకుని ఎవరికీ కనిపించకుండా గుండెలు బాదుకున్నాం. ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్మే దుకాణంలో కొత్త వస్తువులు ఏం వచ్చాయా, అవి ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకుని కాస్త జ్ఞానాన్ని గడించాం. గృహోపకరణాలు అమ్మే దుకాణంలో లేటెస్ట్ ట్రెండ్ ఎలా ఉందో తెలుసుకున్నాం. పచారీ షాప్లో వందల రకాల వంటి సబ్బుల్ని, షాంపూలని ప్యాకెట్స్లో సీల్ చేసి సులభంగా వేడి చేసుకు తినగలిగిన ఆహార పదార్థాలని చూసి తెలుసుకున్నాం. కాళ్ళ నొప్పులు పుట్టేలా తిరిగి తిరిగి చివరికి ఓ దగ్గర కూర్చుని వెంట తెచ్చుకున్న చిరుతిళ్ళని తిని నీళ్లు తాగి మరీ ఏం కొనకపోతే బాగుండదు అని ఓ ఐస్ క్రీం కొనుక్కుని తిని ఇంటి దారి పట్టేశామండి. సఖులు, అప్పుడప్పుడు మీరు కూడా ఇలాంటి వెరైటీ ప్రోగ్రామ్స్ వేసుకోవచ్చండి. మరి మీ ప్రోగ్రామ్స్ని, మీ అభిప్రాయాల్ని మాకు రాసి పంపిస్తారు కదా. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540.